హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో వచ్చి ఫ్రైడే రోజు మార్నింగ్ తీసిన వ్లాగ్ అండి. ఒక సిస్టర్ అయితే పూజ గురించి చాలా వీడియోలు అయితే డౌట్ అడిగారనమాట. అలాగే పాత వీడియోల్లో కూడా చాలా మంది చాలా డౌట్స్ అయితే అడుగుతున్నారండి. ఈ వీడియోలో అయితే అన్ని క్లియర్ చేస్తాను. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత ఇంట్లో పనంతా అయిపోయిన తర్వాత పూజ సామాన్లన్నీ క్లీన్ చేసుకున్నాను. ఒక సిస్టర్ అయితే పూజ సామాన్లన్నీ చూపించమని అడిగారండి. ఇదిగోండి నా దగ్గర ఉన్నవి రోజు పూజ చేసుకునే సామాన్లు అయితే ఇవేనండి. నేను సిల్వర్ అయితే ఏమీ లేవు నా దగ్గర. సిల్వర్ ఎప్పుడైనా స్పెషల్ పూజలు పండగలు ఉన్నప్పుడు మాత్రం లాకర్ నుంచి తీసుకొచ్చుకుంటాను. ఇంట్లో అయితే ఏమీ పెట్టుకోనండి. నేను రోజు ఇంట్లో నిత్య పూజకైతే ఇవే వాడతానన్నమాట. సో ఏమేమి ఉన్నాయి ఇక్కడ క్లియర్గా అయితే చూపిస్తున్నానండి. ఫస్ట్ అయితే ప్లేట్లు అనమాట. ఇవన్నీ కూడా ఇత్తడి సామాన్లేనండి. ఇవన్నీ నేను పీతాంబరి పెట్టి అయితే క్లీన్ చేసుకుంటాను. ఫస్ట్ పీతాంబరితో క్లీన్ చేసేసి తర్వాత అయితే సోప్ వాటర్తో క్లీన్ చేస్తాను. అది చాలా వీడియోల్లో చూపించానండి నేను ఇత్తడి సామాన్లు ఎలా క్లీన్ చేసుకుంటాననేసి. ఇదిగోండి ఫస్ట్ అయితే 3 ప్లేట్లు ఉన్నాయి. అమ్మవారికి అర్చన అవి చేసుకున్నప్పుడు ఆ ప్లేట్లో పెట్టుకొని అయితే చేసుకుంటానన్నమాట. 2 దీపం సెట్లు అయితే పెట్టుకున్నానండి నేను. ఈ కుందులు అయితే 2 ఉన్నాయన్నమాట. ఒకటి మామూలువి, ఇవేమో శంకుచక్ర దీపాలండి. ఇవి రోజు కూడా 2 సెట్లు అయితే వాడతానన్నమాట. మార్నింగ్ పూజకు ఒకటి, ఈవినింగ్ పూజకు ఒకటి. మార్నింగ్ దీపారాధన చేసిన కుందుల్లో ఈవినింగ్ దీపారాధన చేయకూడదండి. అవి కడిగిన తర్వాత మాత్రమే చేయాలన్నమాట. ఆల్రెడీ ఒకసారి పెట్టేసి అవి ఒత్తి తీసి మళ్ళీ కొత్త ఒత్తి వేసి వెలిగించడం అలాంటివి అయితే చేయకూడదు. అందుకని నేను 2 సెట్లు అయితే పెట్టుకున్నాను. మార్నింగ్ ఒక దాంట్లో, ఈవినింగ్ ఒక దాంట్లో అయితే దీపారాధన అయితే చేసుకుంటానండి. ఈ వీటి కింద ప్లేట్లు కూడా కంపల్సరీగా ఉండాలండి. వాటి సైజుకి తగ్గట్టుగా నేను రెండింటికి కూడా ప్లేట్లు అయితే తీసుకున్నాను అనమాట. ప్లేట్ లేకుండా డైరెక్ట్గా కింద పెట్టయితే దీపారాధన చేయకూడదు. కనీసం తమలపాకైనా వేయాలండి ప్లేట్ లేకపోతే. నా దగ్గర ఉన్న 2 దీపపు కుందులకి 2 సెట్లు అయితే ప్లేట్లు అయితే తీసుకున్నాను నేను. ఇంక ఇవేనండి నా దగ్గర ఉంది. ఇప్పుడు లేటెస్ట్గా వస్తున్నవి ఏవి కూడా నా దగ్గర అయితే లేవండి. ఇవన్నీ నేను 15 ఇయర్స్ నుంచి వాడుతున్నవే అనమాట. అన్ని తిరుమలలోనే తీసుకున్నామండి. ఇన్ని సంవత్సరాలైనా చెక్కు చెదరకుండా ఉన్నాయి. ఎప్పుడు కూడా పీతాంబరితోనే ఇవన్నీ కూడా క్లీన్ చేసుకుంటాను నేను. ఇంకా తర్వాత ఇవన్నీ అందరి ఇంట్లో ఉండేవేనండి, అగరబత్తుల స్టాండ్ ఇవన్నీ కూడాను. ఇంకా ఏకహారతి గురించి ఒక డౌట్ అయితే అడిగారనమాట. ఏకహారతిలో ఒత్తి జస్ట్ తడిపి వేసుకున్న తర్వాత అగ్గిపుల్లతో వెలిగించుకొని ఈ ఏకహారతితో దీపారాధన అయితే చేయాలండి. తర్వాత ఏకహారతి పక్కన పెట్టేస్తే వెంటనే ఒక 5 నిమిషాల్లో కొండెక్కుతుంది. మనం జస్ట్ ఒత్తి తడిపి వేస్తాం కాబట్టి ఎక్కువసేపు అయితే వెలగదండి. ఒక 5 నిమిషాల్లోనే కొండెక్కుతుంది అనమాట. అదేం చేయాలి అని కూడా అడిగారు. చేయడానికి ఏమీ లేదండి. కొండెక్కిన తర్వాత ఇంకా మళ్ళీ మామూలుగా పక్కన పెట్టేసుకోవడమే. ఇంక ఇది వచ్చేసి సాంబ్రాణి వెలిగించుకునేదండి. ఇదంతా బ్లాక్గా అయిపోయిందనమాట. అది ఎంత కడిగినా కూడా పోదు. ఇంకా శుక్రవారం కుంకుమార్చన చేసే లక్ష్మీదేవి విగ్రహం గురించి కూడా డౌట్లు అడిగారండి. ఇది కూడా ఇత్తడి విగ్రహమే, చిన్నదనమాట. ఎప్పుడైనా ఇంట్లో విగ్రహాలు పెట్టి పూజ చేసుకునేటప్పుడు మన బొటని వేలు కన్నా కూడా చిన్నది తీసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, నేను నా వేలు కన్నా చాలా చిన్నగానే ఉంది అమ్మవారి విగ్రహం అయితే. ఈ అమ్మవారికి నేను ప్రతి శుక్రవారం కుంకుమార్చన అయితే చేసుకుంటున్నానండి. ఇంట్లో మనం ఎప్పుడైనా విగ్రహాలు పెట్టి పూజ చేసుకునేటప్పుడు మన బొటని వేలు కన్నా పెద్ద విగ్రహాలు పెట్టి అయితే పూజ చేసుకోకూడదు. అలా ఎప్పుడైనా పెద్ద విగ్రహాలు పెట్టి పూజ చేసుకున్న అనుకోండి, నిత్యము దీపారాధన ఖచ్చితంగా ధూపదీప నైవేద్యాలు అయితే ఉండాలండి ఆ విగ్రహాలకి. అందుకని నేను అంత పెద్దవైతే ఇంట్లో పెట్టి పూజ చేసుకోను, చిన్నవే పెట్టి చేసుకుంటానన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చి వెండి పువ్వుల గురించి అడిగిన డౌట్స్ అండి. ఈ వెండి పూలు తీసుకొని నేను 4-5 ఇయర్స్ అయితే అవుతుందండి. నేను 4000కి అయితే తీసుకున్నాను అనమాట. మనకి ఏ వెండి షాప్లో అయినా దొరుకుతాయండి ఇవి. మామూలుగా మన గోల్డ్ షాప్స్ అవి ఉంటాయి కదా, సిల్వర్ షాపులు అవి, వాటిల్లో అయితే ఈజీగా దొరికేస్తాయి అనమాట. నేనైతే కొంచెం చిన్న సైజ్ తీసుకున్నాను. రకరకాల సైజులు అయితే ఉంటాయండి ఇవి. సెట్లో వచ్చి 110 అయితే ఉంటాయండి. 110 పువ్వులు అయితే ఉంటాయి ఒక సెట్కి. 108 అష్టోత్తరం అవి ఏ దేవుడికి అష్టోత్తరం చేసుకున్నా 108 చేసుకుంటాం కదా మనము. ఒక 2 పూలు ఎక్స్ట్రా ఇస్తారనమాట. ఎప్పుడైనా మిస్ అయినా అవి తప్పకుండా ఉంటుందనేసి 108 పువ్వులు అయితే పూజకు వాడుకుంటామండి మేము. ఇవి ఎలా క్లీన్ చేసుకుంటాం అనేది ఎప్పుడైనా షార్ట్ వీడియో షేర్ చేస్తానండి. ఇప్పటి వరకైతే వెండి పూలు ఎలా క్లీన్ చేస్తున్నానని చాలామంది అడుగుతున్నారు. వీడియో అయితే షేర్ చేయలేదండి, తప్పకుండా చేస్తాను. ఇంకా శుక్రవారం పూజ సామాన్లన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా అమ్మవారికి పూజ అయితే చేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ అడిగే డౌట్, ఈ కుంకుమ ఏం చేస్తారు? చాలాసార్లు చెప్పానండి నేను, అయినా మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు కొత్త వాళ్ళు, అందుకని మళ్ళీ చెప్తున్నాను అనమాట. పూజ అయిపోయిన తర్వాత అంటే శుక్రవారం రోజైతే కుంకుమ తీసుకోనండి. శనివారం పొద్దున మళ్ళీ శనివారం వ్రతం చేసుకుంటాను కదా నేను, పొద్దున్నే పువ్వులు అవి తీస్తాం కదా దేవుడి దగ్గర, ఆ టైంలో ఆ ప్లేట్లో నేను ఒక చిన్న డబ్బాలో వేసి పెట్టుకొని మేము ఇంట్లో ముగ్గురము, మా హస్బెండ్ కూడా కుంకుమ లేకుండా బయటకు వెళ్ళరండి. ఆయన కూడా కుంకుమ బొట్టు పెట్టుకునే బయటకు వెళ్తారనమాట. మేము ముగ్గురము రోజు పెట్టుకోవడానికైతే ఆ కుంకుమని వాడతామండి. ఇంటికి ఎవరైనా ముత్తైదువులు వచ్చినా కూడా ఆ కుంకుమ అయితే పెడతాననమాట. ఇది చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను తెలియని వాళ్ళకి. ఇంకా దీపారాధన చేసేటప్పుడు ఖచ్చితంగా గంధం కుంకుమతో ఇలా బొట్టు అయితే పెట్టాలండి. అలా పెట్టకుండా దీపారాధన చేస్తే అది వేరే అనమాట, దేవుడికి చేసినట్టయితే కాదు. ఇంకా అలా చేసిన తర్వాత ఒక పువ్వు లేదంటే ఒక 2 అక్షింతలైనా సరే ఆ దీపం దగ్గర అయితే పెట్టాలన్నమాట. ఇదండి పూజ. ఇంకా పచ్చిపాల గురించి కూడా చాలామంది వేడి చేసి పెట్టాలి, అలా పచ్చి పెట్టకూడదు అంటున్నారు. నాకైతే తెలియదండి. నేనైతే ఎప్పుడూ కూడా పచ్చిపాలే పెడతాను. పెట్టి నైవేద్యం అవి మేము తాగేస్తామన్నమాట. కొంచెమే పెడతాం కదండి, ఎక్కువ ఎక్కువ ఏమీ పెట్టను. ఒక చిన్న టీ గ్లాస్ కన్నా కొంచెం తక్కువే పెడతాను నేను. వెండి గ్లాస్ చిన్నది ఉందనమాట నైవేద్యం పెట్టుకోవడానికి నా దగ్గర. దాంట్లోనే పాలు పోసైతే దేవుడికైతే నైవేద్యం పెడతాను. పాలే పెట్టాలని ఏం లేదండి, మన దగ్గర ఫ్రూట్స్ ఉంటాయి, లేదంటే ఏదైనా నైవేద్యం చేసైనా పెట్టచ్చు. ఏమీ లేకపోతే ఇంత బెల్లం ముక్కైనా పెట్టొచ్చండి. ఇదే పెట్టాలి అని రూల్ అయితే ఏమీ లేదు. నేనైతే ఇలాగే చేస్తానండి. ఇంకా లక్ష్మీ అష్టోత్తరం ఏం చదువుతున్నారు అని అడుగుతున్నారు కదా, ఇదిగోండి లలిత సహస్రనామం, విష్ణు సహస్రనామం బుక్ ఉంటుంది కదా, అందులో అన్ని దేవతలకి సంబంధించిన అష్టోత్తరాలు ఉంటాయండి. ఇందులో ఉన్న లక్ష్మీ అష్టోత్తరమే చదివి నేనైతే పూజ చేసుకుంటున్నాను అనమాట.
ఇంకా నెక్స్ట్ డౌట్ వచ్చి లలితా సహస్రనామం రోజు చదువుకోవాలా అని అయితే ఒక సిస్టర్ అడిగారండి. మీకు ఓపిక ఉండి టైం ఉంటే చక్కగా చదువుకోండి. అది ఎంత చదువుకుంటే అంత మంచిదండి. నేనైతే మంగళవారం, శుక్రవారం అయితే చదువుతాను. కార్తీక మాసం, శ్రావణ మాసం ఇలాంటి టైంలో అయితే రోజు చదువుతానండి. లేదంటే మంగళవారం, శుక్రవారం అయితే చదువుతానన్నమాట మామూలు రోజుల్లో. ఇదండి ఇవాల్టి వీడియో. మీ అందరి డౌట్స్ క్లియర్ చేశానని అనుకుంటున్నాను. ఇంకేమన్నా 1, 2 మర్చిపోతే మళ్ళీ కామెంట్ చేయండి, తప్పకుండా ఆన్సర్ చేస్తానండి. నాకు తెలిసింది చెప్పాను. ఇది కరెక్ట్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చండి. నేను ఎలా ఫాలో అవుతున్నానో అదైతే చెప్పానన్నమాట. ఇందులో తప్పులు ఏమైనా ఉంటే వదిలేసేయండి. నాకు తెలిసింది నేను ఎలా పూజ చేసుకుంటానన్నది ఈ వీడియోలో అయితే షేర్ చేశానండి. ఇంక ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తాను. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thanks for watching.